వచ్చే నెల మార్చి ఎయిత్న నేషనల్ లోక్ అదాలత్ ఉన్నది దీనివల్ల ఇప్పుడు మన ఈ పెట్టి కేసులలో ముఖ్యంగా పెట్టి కేసులలో చిన్న చిన్న గొడవల కేసులలో కాంపౌండ్ కేసులలో కోర్టు ద్వారా నేషనల్ లోక్ అదాలత్ నడుస్తుంది ఈ ఫోర్ కన్నా రాజమి ఉద్దేశంతో కొన్ని చిన్న చిన్న కేసుల వల్ల రెండు గ్రూప్ ల మధ్య వాయిదాను కన్నా రాజీ ముఖ్యంగా అనే ఉద్దేశంతో నేషనల్ లోకదలతో ఈ నెక్స్ట్ మంత్ ఎయిత్ నాడు నిర్వహిస్తున్నారు ఎవరైనా మీరు ఆ విధంగా కాంప్రమైజ్ చేయదలుసుకున్నట్ైతే మీరు వచ్చి కోర్టులో వచ్చి అటెండ్ అయితే అది క్లోజ్ అయిపోతుంది అదే విధంగా ఆ ఉద్దేశంతో కొన్ని డీడీ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ మేము చేస్తుంటాం డైలీ ప్రతిరోజు మేము ఈవినింగ్ అవర్స్ లో ఆఫ్టర్నూన్ అవర్స్ లో వెహికల్ చెకింగ్ చేస్తుంటాం ఎవరైనా ఈ తాగి వెహికల్స్ నడిపిన వాళ్ళ మీద డ్రంక్ అండ్ మిషన్ ద్వారా చెక్ చేసి దాని రీడింగ్ ప్రకారం కేసు బుక్ చేయడం జరుగుతుంది ఆ కేసు వీట ఈ లోక్ అదాలత్ లో యూజ్ చేసుకొని వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకొని అమౌంట్ పే చేసినట్టయితే క్లోజ్ అయిపోతుంది ఫర్దర్ గా ఇలాంటివి కాకుండా చూసుకోండి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల కొన్ని మా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి సెల్ఫ్ గా కింద పడి చనిపోవడం ఎక్కువ రిపోర్టెడ్ కేసులు ఆ విధంగా అయితే దాని కానీ మేము ఎక్కువ ఎఫెక్టివ్ గా మేము మన జోపేట్ టౌన్ ఏరియా సరౌండింగ్ ఏరియాలో డైలీ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం ప్రతి తాగిన వ్యక్తులను ఎట్టి మేము వదిలేస్తున్నాము ఇలాంటి ఎవరితో చెప్పించినా గానీ ముఖ్యంగా ఇది ఉద్దేశం మీ యొక్క మీ మీ సేఫ్టీ గురించి మేము చేస్తున్నాం వెహికల్ చెక్కింగ్ అనేది ఈ మీకు ఇన్ కేసు ఒక వ్యక్తి అన్న యాక్సిడెంట్ లో మరణించినట్లయితే అతని యొక్క కుటుంబం చాలా లాస్ అవుతుంది వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ లాంగ్ సఫర్ కావాల్సిన ఉద్దేశం ఉంటుంది మీ యొక్క సేఫ్టీ కోసం మీ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం మీరు గిటా అందరు సహకరించాల్సిందిగా ఈ యొక్క ఈ దీని ద్వారా మేము కోరుతున్నాం అదేవిధంగా మీ ద్వారా ఆంధ్ర మండల ప్రజలకు తెలియదు అనగా అదే విధంగా ఎలాంటి పేకాట్లు ఆడడం విలేజ్లో లో కానీ కానీ టౌన్ లో కానీ ఎలాంటి పేకాటలు ఆడడం గాంజా తీసుకోవడం లాంటి లీగల్ యాక్టివిటీస్ ఎనీ గ్యామ్లింగ్ సంబంధించి మటకా సంబంధించి అలాగే సట్ట సంబంధించిన ఎనీ గ్యామ్లింగ్ పాల్పడినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడుతుంది ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళని విడిచిపెట్టేది లేదు ఏ విధంగా అయినా గానీ మాకు ఇన్ఫర్మేషన్ అన్ని విలేజ్ నుంచి ఉన్నది ఎక్కడ పేకాటారినా కానీ ఎట్టి పరిస్థితులు మేము వదిలిపెట్టండి